నమస్తే అండి. వినాయకుడిని నిమజ్జనం చేసే ప్రాసెస్లో 5 లక్షల రూపాయలు గోల్డ్ అంటే మినిమం 10 కాసుల హారం పోయింది. ఎలా పోయిందంటే, వినాయకుడు పూజ చేసే క్రమంలో వాళ్ళు ఇంట్లో ఉన్న ఈ పెద్ద నగ పట్టుకొచ్చి పూజ చేశారు. పూజ చేసిన తర్వాత నిమజ్జనాలు చేస్తూ ఉంటారు కదా, మన పూజ అయిపోయిన తర్వాత మూడో రోజు, తొమ్మిదో రోజు, 11వ రోజు అలాగా చేసే ప్రాసెస్లో వీళ్ళు భర్త తీసాడేమో హారం జాగ్రత్త పెట్టాడేమో అనుకుని ఈమె మొత్తం అక్కడున్న అవన్నీ పత్తులు వాటితో పాటు స్వామివారి విగ్రహాన్ని తీసుకెళ్ళి నిమజ్జనం చేసే ప్లేస్లో కలిపేశారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు కాసేపటికి ఏది హారం మీరు తీశారు మీరు తీశారు అనేటప్పటికీ అవి బాబు నేనైతే తీయలేదు, ఏం జరిగింది ఏంటని చెప్పి నెత్తునోరు బాదుకుని అక్కడ అధికారుల్ని వాళ్ళందరినీ సంపాదించి మా నగ పోయిందని చెప్పి అంటే అక్కడున్న ఎమ్మెల్యే అది వీళ్ళకి చాకచక్యంగా దొరకటానికి కారణం ఏంటంటే అండి, నిమజ్జనం చేసే ప్లేసెస్ అంటే కొన్ని మనకి ఇలా ట్యాంకుల్లా ఉంటాయి, ఆ వాటర్ ట్యాంకులు లాంటి కట్టడాలు ఉంటాయి. అందులో వాళ్ళు వాటర్ నింపేస్తారు. నింపేస్తే విగ్రహాలన్నీ పట్టుకెళ్ళి అందులో కలిపేస్తారు. తర్వాత వాటర్ తీసేస్తారు, అవన్నీ క్లియర్ చేస్తారు. తర్వాత వీళ్ళ అదృష్టం బాగుండి అది ఏ గోదావరిలోనో ఏ సముద్రంలోనో ఏదైనా బాగా పెద్ద చెరువు ఫ్లోటింగ్ ఉన్న చెరువులో కలిపేస్తే కనుక వీళ్ళ నగ వీళ్ళకి దొరకకపోతుంది. వీళ్ళు మనుషులను పెట్టి పొద్దున్నే సాయంకాలం వరకు నెతికించక వాటర్ తీయించేసేసి, ఇది బెంగళూరులో నిజంగా జరిగిన స్టోరీ, వాటర్ తీయించేసేసి అదంతా నెతగ్గా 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 10 కాసుల పెద్ద హారం దొరికిందండి. ఇలా అదృష్టవంతులు వీళ్ళకి దొరికింది. కానీ ఒక్కటండి, వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితి కానీ ఏ పూజ చేసినా సరే ఇదివరకు ఎంత నగలున్న వాళ్ళైనా నగలున్నా లేకపోయినా సరే ఇంపార్టెంట్గా వరలక్ష్మి వ్రతానికైతే రూపు పెట్టుకునేవారు. ఏదన్నా నగ ఉంటే, ఇప్పట్లో నగలు ప్రతి ఒక్కళ్ళలో ఉండేవి కాదు, బొందు నలబొసులు ఉంటే మహా గొప్ప గాజులని, పెద్ద పెద్ద నగలు ఎక్కడో పెద్ద ఫ్యామిలీస్లు ఉంటాయి, అలా ఉండే మాట ఎప్పుడో 50 ఏళ్ళ క్రితం మాట. ఇప్పుడైతే అలా ఏం లేదు, ప్రతి ఇంట్లో నగలు ఉంటున్నాయి. వీళ్ళు 10 మందికి చూపించుకోవాలి, వినాయకుడికి నేను నగలేసామని చూపించుకోవాలి. అది చూపించి మళ్ళీ మీడియాలో అందరూ చూడాలి, మా వినాయకుడిని మేము ఎలా తయారు చేసుకున్నాం, మా పూజ మేము ఎలా గ్రాండ్గా చేసుకున్నాం అని. మేము ఎండి పల్లకి తయారు చేసి పెట్టుకున్నాం, ఎండు మందిరం పెట్టుకున్నాం, పెద్ద పెద్ద ఎండు కుందులు పెట్టుకున్నాం, బంగారు కుంకుమ బనులు ఉన్నాయి, మాకు ఇన్ని నగలు ఉన్నాయని చూపించుకుంటాకే పూజలు చేస్తున్నట్టుగా ఉంది ఇప్పుడున్న ఇదిలో. ఇదివరకు పూజలు చేసుకుంటే వినాయక వ్రతము చేసుకుంటే పత్రి తప్పనిసరిగా, పత్రులు అయితే తప్పనిసరిగా ఉండేవి. ఆ పత్రులు ఉండేవి, అది పాలవెల్లి అని ఉండేది. ఆ పాలవెల్లికి చక్కగా ఫ్రూట్స్ అన్నీ కట్టేవారు. మనం వినాయకుడు అని చూడంగానే ఎవరు పూజ చూసినా మనకు అక్కడ పాలవెల్లికి, ఆ పాలవెల్లికి కాయలు ఫ్రూట్స్ అన్నీ కట్టి చాలా కొంచెం గొప్ప వాళ్ళు అయితే యాపిల్స్ కాస్ట్లీ పళ్ళు అవి కట్టుకునేవారు. ఇంకో చిన్న వాళ్ళు అయితే పాపం అప్పట్లో ఎప్పుడో మా రోజులో చెప్తున్నాను, ఈ బత్తాయిలు, ఎలగ పండ్లు ఇలాగా కట్టుకునేవారు. ఇప్పుడు ఏంటంటే ఆ పాలవెల్లిని కూడా వెండిది చేపించేసి పెట్టేసుకుంటున్నారు. వెండి మొక్కజొన్న పొత్తులు, ఎండు ద్రాక్ష పళ్ళు, ఎండు బత్తాయిలు అని చెప్పి సెట్ పెట్టేస్తున్నారు. అంటే ఇప్పుడు మనస్ఫూర్తిగా చేయట్లేదు. పాలవెల్లి అంటే దానికి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి మామిడాకులు పెట్టి అసలు ఆ పాలవెల్లినే చాలా భక్తి శ్రద్ధలతో ఆ ఇంట్లో జెంట్స్ చాలా చక్కగా అలంకరించేవారు. ఈ లేడీస్ ఏమో దేవుడికి సంబంధించిన ఇవన్నీ చూసుకుంటూ ఉంటే జెంట్స్ ఎంత పట్టుకుని పిల్లల పుస్తకాలు పెట్టుకుని పూజ చేసేవారు. ఇప్పుడేంటి, మేము వినాయకుడికి ఎన్ని నగలు పెట్టాం, వరలక్ష్మీదేవికి నగలు పెట్టారంటే ఒక అర్థం పర్థం ఉంది. పోలే లక్ష్మీదేవి వాడికి బంగారం అలంకరించుకోవాలి, ఆవిడ ఒంటి మీద పెట్టిన నగలు మనం వేసుకోవాలి, మనకు బాగుంటుందని చెప్పి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే అంతా హడావుడిగా చేసుకుంటున్నారు, పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నారు, భక్తితో చేసుకుంటున్నారు పక్కన పెడితే, ఇప్పుడు చేసేదంతా ఎలా ఉందంటే అది బంగారు నగలు పెట్టేసేసి వినాయకుడికి కూడా బంగారు నగలు అవసరం అంటారా? ఇప్పుడు 10 కాసుల వస్తువు అవి ఇంచుమించు 5 లక్షల రూపాయలు, 4-5 లక్షల రూపాయల వస్తువు లక్కీ గీలకి దొరికింది కాబట్టి సరిపోయింది. ఇలాగ చాలామందికి కూడానండి వరలక్ష్మి పూజకి కానీ, వినాయక చవితి కానీ, లేదా దసరా నవరాత్రుల్లో కానీ అమ్మవారికి మనం పూజించే ప్రాసెస్లో ఆ కవచం మీద వాటి మీద మనము విలువైన నగేదో పెడతామండి. పెట్టి మనం ఈ మర్చిపోతాం, అది 9 రోజులకో 11 రోజులకో తీరుతాం కదా అని మర్చిపోతున్నాం. మర్చిపోయే ప్రాసెస్లో మనకి ఆ రూపు పోయిన వాళ్ళు ఉన్నారు. ఆ పత్రితో పాటు కంగారులోని ఏముంటాయి అనుకుంటే వాటితో పాటు ఒక చైన్ ఉండొచ్చు, ఆ ఎండి సామాన్లు, కుంకుమ భరణం, పంచపాత్ర, ఏకాత్రలు, ఈ పత్రితో పాటు ఆ ఇంట్లో పిల్లలు పెద్దోళ్ళు ఎవరో ఒకళ్ళు ఆ టైం బాగోకపోతే ఎన్ని కలిపేసి పట్టుకెళ్ళిపోతూ ఉంటారండి.
చాలా మట్టుకు కూడా చాలామంది ఇళ్ళల్లో ఇలాగా పూజల్లో చూసుకోకుండా ఆ పువ్వులతో పాటు పత్రితో పాటు ఇలాగా వెళ్ళిపోవటం అది సర్వసామాన్యం అయిపోయింది చాలామంది. అది ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఆ పూజ సమయంలో సెంటిమెంట్గా పెట్టుకున్న నగపోయినా ఎంతో బాధ అనిపిస్తూ ఉంటుంది, సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మనశ్శాంతిగా ఉండాలంటే కనుక మనం పూజ చేసుకుని వెంటనే తీసుకుని వెంటనే పెట్టేసుకోవాలి. కానీ బీరువాలో మనం ఏమైనా అజాగ్రత్తగా ఉన్నట్లయితే ఇప్పుడు ఏళ్ళకు పోయినట్టు ఇంకొకరికి ఎవరికో పోయినట్టు మన నగలు పోయి, ఇలా అదృష్టవంతులు కాబట్టి దొరికింది ఆ నగ, ఇలా డబ్బులు గట్టి సొమ్ము కాబట్టి దొరికింది. అందరికీ అలా దొరకాలని రూల్ లేదు. చాలామంది ఏంటంటే కాలువలు వేసేస్తారు, ఆ పత్రులు చెరువులో కలిపేస్తారు. ఆ చెరువులో కాలువలో దిగే చాయిస్ ఉండదు, ఎందుకంటే ఫ్లోటింగ్లో వెళ్ళిపోతూ ఉంటాయి కొన్ని కాలువలు, చెరువులు, గోదావరులు. అలాంటప్పుడు మన విలువైన నగలు ఎక్కడ దొరుకుతాయండి? కానీ ఏదైనప్పుడు కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పుడు కూడా మన టైం బాగోకపోతే ఇలా పోతూ ఉంటే అదృష్టవంతులకి దక్కితే దురదృష్టవంతులకి పోతాయి అనుకోవాలి, అంతే అండి.